క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ముప్పై ఏడవ సంకీర్తన ఎనిమిదవ వచనం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాలలో కోపం అందరిలో ఎక్కువైపోతూ ఉంది. ఎంతో నెమ్మదిగా ఉండేవారు సహితం అసహనానికి గురై కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. కోపపడడానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మారుతున్న సామాజిక పరిస్థితులు బట్టి ఆరోగ్యపర ఆరోగ్యపరమైన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాలు కారణముగా కనబడుతూ ఉన్నాయి. కోపం అనేది పాపం కాదు, కానీ కోపం అనే భావోద్వేగం సరిగా నిర్వహించకపోతే ఆ కోపమే పాపానికి దారితీయవచ్చు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అపోస్తులైన పౌలు ఆ సంఘ విశ్వాసులతో ఇలాగ మాట్లాడతాడు. కోపపడుడు గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటీయకుడే అని పౌలు అంటాడు. దేవుడు కూడా కోపాన్ని వ్యక్తపరిచినాడు. కోపాన్ని మానుకున్న సందర్భాలు కూడా పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఒక వ్యక్తి పైన, కుటుంబం పైన కోపం నిలిచి ఉంటే ఆ కోపం కాస్త పాపముగా మారడానికి కారణమవుతుంది. అందుకనే మన కోపం సూర్యుడు అస్తమించు వరకు మీ కోపం నిలిచి ఉండకూడదని వాక్యం సెలవిస్తున్నది. ఈ రోజుల్లో ఒక వ్యక్తి పైన లేదా కుటుంబం పైన సంవత్సరాల తరబడి కోపాన్ని కలిగి ఉంటున్నాం. కోపాన్ని కాస్త ద్వేషంగా మార్చుకుంటున్నాం. ద్వేషం కాస్త పగగా మార్చుకుంటున్నాం. దేవుని ప్రజలమే, వాక్యము తెలిసిన వారమే, ప్రార్థన చేయువారమే, ఇతరులకు బోధించువారమే అయినను దేవుని ఆజ్ఞను మనము అతిక్రమిస్తూ ఉన్నాం. అపవాదికి చోటు ఇస్తూ ఉన్నాం. కోపము పాపముగా మారి మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. వాక్యం సెలవిస్తుంది, కోపము మానుము, ఆగ్రహమును విడిచిపెట్టుము. కోపము మానకపోతే, ఆగ్రహమును విడిచిపెట్టకపోతే అది మనకే కీడుగా మారే కారణం ఉందని వాక్యము సెలవిస్తున్నది.
దేవుడు ఇశ్రాయేలు ప్రజలు మీద కోపాన్ని ప్రదర్శించినాడు. ఆ ప్రజలు తప్పు మీద తప్పులు చేస్తూ ఉంటే దేవుడు కోపంతో రగిలిపోయి మోషేతో ఇలా అంటాడు, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని దేవుడు మోషేతో అంటే, అలాగే చేయి ప్రభువా, నిన్నే కాదు నన్ను కూడా వారు కోపానికి గురి చేశారు అని మోషే అనలేదు. మోషే దేవునితో అంటాడు, నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు కీడు చేయక వానిని గూర్చి సంతాపపడుము అని మోషే దేవునితో మాట్లాడటం మనం చూస్తాం. వాక్యం సెలవిస్తుంది. ప్రియా దేవుని బిడలారా, దేవుని వాక్యం ఈ రీతిగా మాట్లాడుతున్నది. కోపము మానుకోమని వాక్యం సెలవిస్తున్నది. ఈరోజు నీ సహోదరి మీదనో, నీ సహోదరుని మీదనో, నీ ఇరుగు పొరుగు వారి మీదనో, నీ కుటుంబ సభ్యుల మీదనో, నీ భార్య మీదనో, నీ భర్త మీదనో, నీ పిల్లల మీద కోపంతో రగిలిపోతున్నావా? వారిని కాల్చివేయాలనంత కోపంతో రగిలిపోతున్నావేమో, కోపముతో కీడు చేయాలని తలంచుచున్నావేమో. వాక్యం సెలవిస్తుంది. మోషే అంటున్నాడు, దేవా వారిని గూర్చి సంతాపపడు. ఈరోజు కోపంతో రగిలిపోతున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, సంతాపపడండి, వారి కొరకు కన్నీరు కార్చండి. వాక్యం సెలవిస్తుంది కదా. అపోస్తలుడైన పౌలు ఇలా అంటున్నాడు, కోపపడుడు గాని పాపము చేయకుడి. ఇట్టి పాపము కూడా మనలను దేవుని న్యాయపీఠం ఎదుట దోషిగా నిలబెడుతుంది అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. ముక్కు మీద కోపం ఉండేవారు మరి జాగ్రత్తగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండుటకు దేవుణ్ణి ప్రార్థించండి. దేవుడు తప్పక ఇట్టి పాపములో మనము పడిపోకుండా ఆయనే మనల్ని కాపాడును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా దేవానికి వందనాలు. ఈ దినము నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకై నిన్ను స్తుతిస్తున్నాం. కోపపడము గాని పాపము చేయకము, కోపము మానుము, ఆగ్రహమును విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడికే కారణమని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవుడుగా మీరున్నందుకై స్తోత్రాలు. ప్రభా, మా కోపాన్ని మేము అధిగమించడానికి ప్రభా నీ కృప మాకు అనుగ్రహించండి. మా కోపము వలన కీడు మేము కొని తెచ్చుకోకుండానట్లుగా ప్రభా మా జీవితాల్లో మీరు సహాయం చేయండి.
కోపమును ఆగ్రహమును విడిచిపెట్టేటువంటి వ్యక్తులుగా మేము ఉండడానికి నీ కృప దయచేయండి. మా ఆత్మీయ జీవితాన్ని ఇట్టి పాపము ద్వారా పాడు చేసుకోకుండా ప్రభా, నీ న్యాయపీఠం ఎదుట మేము దోషులుగా నిలబడుకున్నట్లుగా కోపము మానుకొని ఆగ్రహమును విడిచిపెట్టి ప్రభా మరి నెమ్మదిగా ఉండడానికి, అందరితో సమాధానం కలిగి ఉండడానికి నీ కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకుని దీవెన సదా మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.